హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగి దేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మనం ఈ చంద్రగ్రహణం గురించి చెప్పుకోవాలి. రాహుగ్రస్త చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం నాడు రాత్రి వచ్చేటువంటి ఈ చంద్రగ్రహణం. అయితే మన భారతదేశంలో ఇది కనిపిస్తుంది కాబట్టి కొంత మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఈ గ్రహణ ప్రారంభ సమయం ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల ఐదు సెకండ్లకు. అలాగే గరిష్టం అంటే పూర్తి స్థాయిలో మనకి ఈ గ్రహణం పట్టేది పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల యాభై సెకండ్లకి. అలాగే అలాగే పాక్షిక గ్రహణంగా అయ్యి ముగింపు ఎప్పుడు జరుగుతుందంటే రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకు. ఇది ఈ గ్రహణం యొక్క పరిస్థితి. అయితే ఈ గ్రహణం గురించి చాలామందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి, భయాలుంటాయి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ భయము పడక్కర్లేదు. సాయంత్రం ఆరు గంటల లోపు ఏదైనా తినాల్సి ఉంటే తినేసేయండి. తర్వాత చక్కగా మీరు ఇంట్లో కూర్చొని కార్యక్రమాలు, ఇంట్లో కాదు ఎక్కడైనా మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం కాస్త పడుకుంటే సరిపోతుంది. అంటే మంచం మీద ఉంటే చాలు ఇంట్లో, అంతకుమించి ఏం కాదు. వారు మాత్రం వీలైతే ఏదైనా ఒక భగవద్గీత కావచ్చు, లేకపోతే లలిత సహస్రనామం కావచ్చు, ఏదైనా సరే చదువుకుంటూ ఉంటే ఇంకా మంచిది. లేదంటే ఏ టీవీలోనూ ఏ ఫోన్లో పెట్టుకొని వింటే ఇంకా బాగుంటుంది. అలాగే మీకు పూజా మందిరంలో ఒక దర్భను తీసుకువచ్చి ఆ దర్భ అక్కడ వేసి మూసేయండి, సరిపోతుంది. ఉదయం లేచిన తర్వాత మీరు యథావిధిగా పూజా మందిరంలో పటాలు ఇవన్నీ శుభ్రం చేసుకుని మీ పూజా కార్యక్రమాలు మరలా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం వలన ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మన వీక్షకుల కోసం నేను మరొక వీడియోను చేయబోతున్నాను. మరొక విషయం ఏమిటి అంటే మన పీఠంలో, అదే మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య. ఇది చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య పితృకర్మలకి.
చాలా ముఖ్యమైనటువంటిది. అందువలన మనం ఆ రోజు ఏం చేస్తాం, గత ఏడాదిలాగే మహాకాలభైరవ శాంతి హోమం చేస్తాం. ఈ మహాకాలభైరవ శాంతి హోమం అనేది అగ్నికి పితృతర్పాలు అర్పించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే అన్నప్రసాద సేవ మీ పితృదేవతల పేరుతో విశేషంగా చేయాలనేటువంటి సంకల్పం. దీని గురించి కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు ఒక మెసేజ్ పెట్టినట్లయితే మనం వివరాలన్నీ తెలియజేయటం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఎవరూ మిస్ కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటే చాలా మంచిది. మరి మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయని భావిస్తాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన వీడియోలు షేర్ చేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకునేట్టుగా మీరు షేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ భైరవ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం ఈ గుడిలో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా మీకు తెలియజేస్తున్నాం. షార్ట్స్ రూపంలో కూడా మీరు చూడటమే కాదు, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే మన వీడియోలు కాస్త ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Makara Rasi సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం. కోపాన్ని అదుపులో ఉంచి తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నంత వరకు మీకంతా బాగుంటుంది. గుడ్ టైం అనే చెప్పాలి. ముఖ్యంగా కొద్దిగా ఎమోషన్ అవ్వటం, ఎక్కువగా కోపం వచ్చేయటం కూడా జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఏదైనా నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే మీ జీవన శైలిలో కూడా కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. అవి తప్పకుండా స్వీకరిస్తారు. అది మంచికే మీకు జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మీ జన్మరాశికి రెండవ రాశి అయినటువంటి కుంభరాశిలో ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం జరగటం వల్ల ఆర్థిక పరంగా కాస్త ఇబ్బందుల్లోకి పెట్టేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మీ పనుల్లో ధైర్యం ప్రదర్శించి ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఇక్కడ కొన్ని సందర్భాల్లో మీకు మీ పలుకుబడి ఉపయోగించి పనులు చేయించుకోవటం ఇష్టం ఉండదు, కానీ తప్పదు, చేయించుకోవాలి. అవసరం, అవకాశం ఉంది కాబట్టి చేయించుకుంటేనే మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో చెప్పాలంటే కొంతమంది మీకు ఇష్టం లేకపోయినా వారితో మాట్లాడాలి. భూమి మీద శాశ్వత శత్రువు ఉండడు, శాశ్వత మిత్రుడు ఉండడు, అది గుర్తుపెట్టుకోండి. అనుక్షణం ఒక వ్యక్తితో శత్రుత్వాన్ని పెంచుకునే కంటే అప్పుడప్పుడు ఒక మిత్రుడిగా వారి గురించి పాజిటివ్గా ఆలోచిస్తే ఇంకా మంచి జరగచ్చు. గతంలో ఏదైనా ఉంటే జరగచ్చు, కానీ అలా అని ఏది శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోవాలి. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలనుకునే వారికి మాత్రం మీరు మంచి ప్రయత్నాలు చేస్తారు, అవి ఫలిస్తాయి కూడా. కోర్టు వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి. అయితే సహోదరుల వలన సహోదరుల వలన మాత్రం కొద్దిగా మీ సిబ్లింగ్స్ వలన ధన వ్యయం అయితే కనిపిస్తూ ఉంది.
దూర ప్రయాణాలు కొద్దిగా ఆగటం అంటే పోస్ట్ పోన్ చేయటం చాలా మంచిది. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి కాస్త నిదానంగా సాగుతుంది. రుణాల విషయంలో మాత్రం మీకు రావాల్సిన బకాయిలు మరింత ఆలస్యం అవటం, ఎవరికైనా గతంలో మీరు అప్పించినట్లయితే అవి తొందరగా రాకపోవటం. అలాగే నిరుద్యోగులైతే అవకాశాల కోసం గట్టిగా ప్రయత్నాలు చేయాలి. వివాహ ప్రయత్నాలు కూడా ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలి అనుకునేవారు తప్పదు అనుకుంటే ప్రయత్నం చేయండి, లేకపోతే అంత సానుకూలంగా అయితే లేదు. రాజకీయ నాయకులకైతే ప్రజల్లో గుర్తింపు కోసం కొన్ని ఎక్స్పెరిమెంట్లు కూడా చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. మీరు కొంతవరకు సఫలం కూడా అవుతారు. ఉద్యోగస్తులకు ఇబ్బందులు ఎన్ని ఎదురైనా మీరు పని ఒత్తిడిని అధిగమించి సకాలంలో పనులన్నీ పూర్తి చేయటం వలన మీరు సహ ఉద్యోగులందరికీ కూడా మీరు ఒక రోల్ మోడల్గా నిలిచేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారికి ఇంకొంతకాలం తప్పదు. వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. వ్యాపారాల్లో ఆటంకాలను కూడా అధిగమించే సూచనలు అయితే ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలకు ఒప్పందాల విషయంలో అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకైతే చిన్నపాటి లాభాలే కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ కూడా నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక కళారంగం, టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ మీరు ఆశించినటువంటి పాత్రలు కావచ్చు, ఇతర ఏదైనా సరే మ్యూజిక్ కళాకారులు కావచ్చు, ఎవరికైనా మీరు ఆశించింది దక్కకపోవటం కాస్త ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి సాధారణంగా ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం అయితే లభిస్తూ ఉంటుంది. మరి విద్యార్థులకైతే చదువు మీద ఫోకస్ పెట్టండి. ఉన్నత విద్య కోసం బాగా శ్రమపడితే మీకు మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. మరి ఈ రాశి వారికి నాలుగు, తొమ్మిది, పదిహేను అనుకూలమైన తేదీలు. రెండు, ఏడు, పదకొండు, పదమూడు కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు బుధ శుక్ర గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. బుధ గాయత్రి మంత్రం: క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. శుక్రగాయత్రి: ఓం రాజరూపాయ విద్మహే భృగుసుతాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సాయంత్రం కూడా పఠించండి, చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే అవకాశం ఉంటే పరోక్షంగా ఈ యొక్క హోమాల్లో కూడా పాల్గొనండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.